అందరికీ నమస్కారం. నా పేరు వంశీ రెమిడాల. ప్రస్తుతం రాష్ట్రంలో అత్యంత చర్చనీయాంశమైనటువంటి అంశం బీసీ రిజర్వేషన్స్. బీసీ రిజర్వేషన్ బిల్లుపై హైకోర్టు స్టే విధించడంతో తీవ్ర గందరగోళం నెలకొన్నది. దానిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు, ప్రస్తుత రాజనీతి శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ సంకినేని వెంకట్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ బిల్లుపై స్టే విధించింది హైకోర్టు. అసలు బీసీ రిజర్వేషన్లు అనేవి అమలు సాధ్యమేనా?
మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడైతే జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం, తప్పనిసరి ఆ జీవో నెంబర్ తొమ్మిదిని హైకోర్టు కొట్టివేస్తుందనే మనం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు G O number three sixty nine తీసుకొచ్చింది. త్రీ సిక్స్టీ నైన్ తీసుకొచ్చి థర్టీ ఫోర్ పర్సెంటేజ్ ముస్లిం మన బీసీ వాళ్ళకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇవ్వడం జరిగింది. థర్టీ ఫోర్ పర్సెంటేజ్ ఇస్తే అది రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు కొట్టివేసింది. కొట్టివేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిది టూ ఎయిటీ ఫైవ్ ఏ అనే ఒకటి తీసుకొచ్చి యాభై శాతము రిజర్వేషన్లకు సీలింగ్ చేసి అప్పుడు ఎన్నికలు జరపడం జరిగింది. అంటే ఎప్పుడైతే త్రీ సిక్స్టీ నైన్ జీవో కొట్టివేసిందో మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏ జీవో తెచ్చినా కొట్టివేస్తున్న విషయం మనం స్పష్టంగా తెలుసుకున్నప్పటికి కూడా ముందుకు పోవడం అనేది అది సమయం వృధా తప్ప వేరే అవకాశం లేదనే విషయం మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఈ సమయం వృధా తప్ప ఆ యాభై శాతము రిజర్వేషన్ దాటొద్దని సీలింగ్ ఉన్న తర్వాత అది మళ్ళీ కొట్టేసే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా తొందరగా ఎన్నికలు పోవడం ప్రస్తుత పరిస్థితుల్లో బెటర్గా కనిపిస్తూ ఉన్నది.
సార్, ఆ, దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా యాభై శాతం మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయా?
మన పక్క రాష్ట్రమే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అక్కడ యాభై శాతం రిజర్వేషన్ కొనసాగుతా యాభై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కొనసాగుతూ ఉన్నది. యాభై శాతం సీలింగ్ అనేది దాటి అరవై తొమ్మిది శాతం ఈరోజు స్పష్టంగా మనకు కొనసాగుతూ ఉన్నది. అందరూ చూస్తూ ఉన్నారు అక్కడ.
ఓకే ఓకే మరి త- తమిళనాడులో సాధ్యపడిన రిజర్వేషన్స్ తెలంగాణలో సాధ్యపడవా సార్? ఎందుకు సాధ్యపడట్లేదు?
అది మనం ఇక్కడ చర్చించు ముఖ్యమంగా చర్చించుకోవాల్సిన తమిళనాడు రాష్ట్రం గురించి. ఇక్కడ భారతదేశం మొత్తం తమిళనాడు రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. ఇప్పుడు ఇంతకాలము తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు సెంట్రల్ ప్రభుత్వం చూసింది. తెలంగాణ రాష్ట్రంలో తీసుకొస్తున్న జీవో నెంబర్ తొమ్మిది నైన్ కొట్టేసిన తర్వాత మరి తమిళనాడులో ఎట్లా సాధ్యమవుతుందని తెలంగాణలో ఉన్న రాజకీయ ఆశావాలు కావచ్చు, ప్రజాస్వామికవాదులు కావచ్చు, దాని మీద ఏం జరుగుతుంది, తమిళనాడులో ఎట్లా సాధ్యమైందని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దాని తమిళనాడు గురించి మనం స్పష్టంగా చెప్పుకోవాలంటే ఇక్కడ తమిళనాడులో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా డీకే ఉద్యమం వచ్చింది. మీరు గమనించాలి, నైన్టీన్ ట్వంటీ నుండే బలంగా ఉద్యమాలు జరుగుతున్నాయి తమిళనాడు రాష్ట్రంలో.
ద్రవిడ కజగం, ద్రవిడ
ద్రవిడ కజగం ఉద్యమం వచ్చింది. ఆ ద్రవిడ కజగం ఉద్యమం పెరియార్ రామస్వామి సెల్ఫ్ రెస్పెక్టెడ్ పేరు మీద పెద్ద ఉద్యమం జరిగింది తమిళనాడు రాష్ట్రంలో. అది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అప్పుడున్న బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఉద్యమం వచ్చింది. అక్కడ సమానత్వం లేదని, అది సమానత్వ కాంక్ష కావాలని ఉద్యమం వచ్చింది. నైన్టీన్ ట్వంటీలో ప్రారంభమైన ఆ డీకే ఉద్యమము అది డిఎంకే పొలిటికల్ పార్టీగా మారింది.
మారింది.
ఒక సామాజిక ఉద్యమమే డిఎంకే ద్రవిడ మున్నేట్ర కజగం అనే పొలిటికల్ పార్టీగా మారింది.
కజగం అయింది.
డిఎంకే పొలిటికల్ పార్టీగా మారిన తర్వాత డిఎంకే పవర్లోకి తమిళనాడుకు వచ్చిన తర్వాత వెంటనే బీసీల రిజర్వేషన్ ఇరవై శాతం ఉండే తమిళనాడులో మొదలు, ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న బీసీ రిజర్వేషన్ని నైన్టీన్ సెవెంటీ వన్లో థర్టీ పర్సెంటేజ్ చేసింది తమిళనాడు ప్రభుత్వం. నైన్టీన్ సెవెంటీ వన్లో థర్టీ పర్సెంటేజ్ చేసిన తర్వాత నైన్టీన్ ఎయిటీకి వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాలు గడిచేసరికి రామచంద్రన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నైన్టీన్ ఎయిటీలో అదే reservation B C reservation sixty eight percentage చేయడం జరిగింది నైన్టీన్ ఎయిటీలోనే. ఎయిటీ నైన్కి వచ్చేసరికి అదే రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో ఎస్టీలకు ఒక శాతం రిజర్వేషన్ కలిపి సిక్స్టీ నైన్ ఇప్పుడు విజయవంతంగా అమలవుతూ ఉన్నది. అంటే అక్కడ ఎస్సీలకేమో ఎయిటీన్ పర్సెంటేజ్, ఎస్టీలకు ఓన్లీ వన్ పర్సెంటేజ్, బీసీలకు యాభై శాతం రిజర్వేషను, మొత్తము అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతూ ఉన్నది. అసలు విజయవంతంగా అమలు కావడానికి కారణం ఏంటంటే నైన్టీన్ ఎయిటీ టూలో Indira Sawhney versus central government union of India కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే నైన్టీన్ ట్వంటీ నైన్టీ టూలో ఎట్టి పరిస్థితుల్లో యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని సీలింగ్ విధించడం జరిగింది. సీలింగ్ విధిస్తే నైన్టీన్ నైన్టీ వన్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత డిఎంకేకు భారీ మెజార్టీ వన్ సైడ్, అక్కడ ముప్పై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు ఉంటే ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది డిఎంకే పార్టీ గెలిచింది, డిఎంకే కూటమి గెలిచింది. అప్పుడు డిఎంకే కూటమి పివి నరసింహరావు ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు ఈ దేశంలో. పివి నరసింహరావు గారికి ఈ డిఎంకే ఎంపీలు అవసరం ఉన్నది. జయలలిత గారు అక్కడ డిఎంకే నాయకురాలు, ముఖ్యమంత్రి. జయలలిత గారు ఏం చేసిందంటే తమిళనాడు ప్రజలు ఇప్పటికీ జయలలిత గారిని మర్చిపోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే Indira Sawhney versus Indian government ఆ జడ్జిమెంట్ వచ్చిందో సుప్రీంకోర్టులో, వెంటనే యాక్చువల్గా ఈ యాభై శాతం సీలింగ్ దాటింది కాబట్టి ఆ తమిళనాడు రిజర్వేషన్ కూడా కొట్టుడు పోయినట్టే లెక్క. కానీ జయలలిత గారు కృషి చేయడం వల్ల, చిత్తశుద్ధితోటి బీసీల వైపు నిలబడి కృషి చేయడం వల్ల పివి నరసింహారావు ఒకవేళ జయలలిత ఆ పివి నరసింహారావు గారికి మద్దతు విత్డ్రా చేసుకుంటే సెంట్రల్ ప్రభుత్వం కూలిపోతుంది, పివి నరసింహారావు గారికి పదవి పోతుంది. అప్పుడు జయలలిత గారి ఒత్తిడికి తలొగ్గిన పివి నరసింహారావు సిక్స్టీ నైన్ శాతం ఉన్న తమిళనాడు రిజర్వేషన్ను భారత రాజ్యాంగంలో డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్డ్ తొమ్మిదిలో చేర్చడం జరిగింది. అంటే ఏదైనా అంశాన్ని షెడ్యూల్డ్ తొమ్మిదిలో చేరితే రాజ్యాంగంలో దాన్ని మార్చడానికి వీలుండదు, తీసివేయడానికి వీలుండదు, రద్దు చేయడానికి వీలుండదు. సో తొమ్మిదిలో డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ ప్రకారం నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఈ రాజ్యాంగం ఏదైతే సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ తమిళనాడులో ఉన్నదో దానిని రాజ్యాంగ షెడ్యూల్లో తొమ్మిదిలో చేర్చడం వల్ల దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించి ముట్టుకుంటానికి వీలు లేకుండా అయిపోయింది. కొంత సుప్రీంకోర్టులో ఇంకా అప్పుడప్పుడు కొంత చర్చ జరుగుతూ ఉన్నది, అవుతూ ఉన్నది. కానీ రాజ్యాంగంలో కూడా షెడ్యూల్లో చేర్చింది కాబట్టి పార్లమెంట్ ఆమోదంతో దాన్ని ముట్టుకునే అవకాశం లేకుండా అయిందనే విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గమనించాలి. తమిళనాడు ఒక రోల్ మోడల్గా తీసుకుంటే అక్కడ తమిళ ప్రజలు బీసీలు ఎడ్యుకేటెడ్ సైడ్ అంటే ఎడ్యుకేటెడ్ మీన్స్ ఉద్యమంలో భాగస్వామ్యమైన బలమైన ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలకు తల తలొగ్గిన కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ రాజ్య వాళ్ళ ఏవైతే సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నదో అది రాజ్యాంగంలో చేర్చడం జరిగింది.
ఓకే సార్. సార్, ఇప్పుడు శాసనసభ చేసిన చట్టాలను అంటే బిల్లులను గవర్నర్ తప్పకుండా ఆమోదించాలా? ఒకవేళ ఆమోదించకపోతే పరిస్థితి ఏంటి?
శాసనసభ ఏ ఏదైనా రాష్ట్రంలో శాసనసభ చేసిన చట్టాలను తప్పనిసరి గవర్నర్ ఆమోదించాల్సిందే. గవర్నర్ ఆమోదించకుండా చట్టం కాదు. రెండు సభలు ఇప్పుడు మనకు ప్రతి రాష్ట్రంలో మూడు అంశాలు మనము తీసుకోవడం జరుగుతుంది. శాసనసభ ఉంటుంది, కార్యనిర్వాహక శాఖ ఉంటుంది, న్యాయశాఖ ఉంటుంది. శాసనశాఖ చట్టాలు చేస్తుంది, కార్యనిర్వాహక శాఖ అమలు చేస్తుంది. శాసనశాఖ చేసిన చట్టాలు కానీ కార్యనిర్వాహక శాఖ చేసే అమలు తీరు కానీ ఏమైనా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే న్యాయ సమీక్ష ద్వారా రాజ్యాంగ సవరణ లేదా రాజ్యాంగాన్ని అతిక్రమించి చట్టాలు చేస్తే దాన్ని ఆప నిలుపుదల చేసే అవకాశం మాత్రం సుప్రీంకోర్టుకు కోర్టులోకి ఉందన్న విషయాన్ని ఇక్కడ మన గమనించాలి. గవర్నర్ సంతకం చేయకుండా బిల్లు కాదు, పార్లమెంట్లో రెండు సభలు ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి సంతకం చేయకుండా బిల్లు కాదు. ఇటీవల సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఒకవేళ వాళ్ళు అసలే ఆమోదించుకునే పరిస్థితి ఏంటంటే మూడు నెలల్లో తప్పనిసరి ఆమోదించాలి, ఆమోదించాల్సిందే అని ఇటీవల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి ఆ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇలాంటి అవకాశాలు పరిస్థితులు మనకు క్రియేట్ కాలేదు. మరి భవిష్యత్తులో ఏమైతే మనం చూడాల్సిన అవసరం కూడా ఉన్నదనే విషయాన్ని గమనించాలి.
ఓకే సార్, ఇప్పుడు ఆర్డినెన్స్ అంటే ఏంటి సార్?
ఆర్డినెన్స్ అంటే శాసనసభ సమావేశాల్లో లేనప్పుడు ఏదైనా అత్యవసర ప్రజలకు అవసరమైన చట్టాలు చేయాలనుకున్నప్పుడు శాసనసభ వాస్తవానికి శాసనసభ ఆమోదిస్తేనే చట్టం అవుతుంది. కానీ క్యాబినెట్ కూర్చొని అత్యవసరం ఉంది కాబట్టి క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ అనేది తీస్తారు. ఆ ఆర్డినెన్స్ ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. ఆ ఆరు నెలల లోపు శాసనసభలో మనం దాన్ని చట్టంగా మార్చుకుంటే అది ప్రత్యేకంగా చట్ట రూపంలోనే ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే సార్. సార్, ఇప్పుడు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ఉంది కదా రెండు వేల పద్దెనిమిది, దీని ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అనేవి అమలు సాధ్యమేనా?
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి కాదు చెప్పింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వందల ఎనభై ఐదు ఏ నిబంధన కింద ఏం చెప్పినట్టు కేసీఆర్ ఏం చేసినట్టు కేసీఆర్ యాభై శాతం సీలింగ్ దాటొద్దని దాంట్లో పొందుపరచడం జరిగింది. యాభై శాతం సీలింగ్ దాటకుంటేనే వాళ్ళ three sixty nine G O K C R తీసింది, హైకోర్టు కొట్టివేసింది. కాబట్టే ఇది ఈ ఇది చట్టాన్ని తీసుకొచ్చిండు. పద్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఏ అనే దాన్ని తీసుకొచ్చిండు. అది అది ఏంటంటే యాభై శాతం సీలింగ్ దాటకుండా రెండు ఇరవై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఆ రోజు స్థానిక ఎన్నికలకు కేసీఆర్ పిలవడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీలు చాలా వరకు ఈ బీసీ రిజర్వేషన్ను వ్యతిరేకిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడాలి?
ఓసీలు BC రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ ఉన్నారు అంటే బీసీలకు ఇక్కడ చైతన్యం లేదని కనబడతా ఉన్నది.
యా,
మీరు ఎగ్జాంపుల్ చూడండి, నూట మూడవ రాజ్యాంగ సవరణ చూడండి. నూట మూడవ రాజ్యాంగ సవరణ E W S, economic weaker section E W S అట్లా అంతా ఓసీ వాళ్ళు ఉంటారు, అగ్రకులాల వాళ్ళు ఉంటారు.
ఈడబ్ల్యూఎస్ EWS
వాళ్లకు చట్టం భారత భారత పార్లమెంటే సాక్షాత్తు పది శాతం రిజర్వేషన్ కల్పించినప్పుడు ఏ బీసీ వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడలే, ఏ బీసీలో ఉన్న ఏ కులం వాళ్ళు కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడలే.
వ్యతిరేకంగా మాట్లాడలేదు.
ఈ ఓసీలలో ఉన్న పేదవాళ్ళు కూడా కొంత లాభం జరుగుతుందనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఉన్నారు. కానీ వాళ్ళ జనాభా కన్నా ఎక్కువనే వాళ్ళు ఇప్పటికీ లాభం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మాత్రం బీసీలు యాభై రెండు శాతానికి ఎక్కువ ఉన్నా, యాభై శాతానికి ఎక్కువ ఉన్నా వచ్చే నలభై రెండు శాతం అయినా కూడా అక్కడ ఓసీలు ఓర్చుకోలేకుండా కోర్టు పోయినంటే ఇది మనం ఏ విధంగా తీసుకుంటే ఆ బీసీ వాళ్ళు అర్థం చేసుకోవాలో మనం ఇక్కడ స్పష్టంగా గమనించాలి. ఏది ఏమైనా ఇక్కడ మనం స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే బీసీలకు రాజకీయ చైతన్యం లేకనే ఈ విధంగా మనకు ఆ రిజర్వేషన్లు సాధించుకోలేకపోతున్నాం అనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన తెలియజేస్తా ఉన్నా.
ఓకే సార్, ఇప్పుడు మనకి హైకోర్టు నుంచి మనకి రాకపోతే, ఒకవేళ అనుకూలంగా తీర్పు రాకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటుంది.
యా
దీన్ని ఏ విధంగా చూడాలి?
కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తా అనేది అదంతా ఒక వాళ్ళు ఇస్తా ఇవ్వచ్చు, కానీ అది బీసీలకు మాత్రం లబ్ధి జరిగే అవకాశం లేదు. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ చెప్తా, మా ఊరే వర్ధన్నపేట మండల్ లేవర్తి గ్రామం ఉన్నది అనుకోండి, లేదా వేరే గ్రామాలు ఉన్నాయి అనుకోండి. అక్కడ బీసీ ఇప్పుడు ఇప్పుడున్న ఈక్వేషన్ నలభై రెండు శాతం ప్రకారం బీసీ ఉమెన్ రిజర్వేషన్ అయింది. బీసీ ఉమెన్ రిజర్వేషన్ అయిన తర్వాత రేపు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొట్టివేస్తారు కాబట్టి అది కాస్త ఇరవై మూడుకు తగ్గుతుంది. ఇరవై మూడు తగ్గుతుంటే దాదాపు పంతొమ్మిది శాతం రిజర్వేషన్లు ఎగిరిపోతాయి. ఎగిరిపోయి బీసీ రిజర్వేషన్ ఓసీకి అవుతాయి పంతొమ్మిది శాతం.
Okay
ఓసీకి అయినప్పుడు అక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మారవు, ఇక్కడ ఇది గుర్తుంచుకోవాలి. బీసీ రిజర్వేషన్ పంతొమ్మిది శాతం ఎగిరిపోయి ఓసీకి అవుతుంది కాబట్టి ఒకవేళ అదే గ్రామం మనం అనుకున్న ఆ బీసీ ఉమెన్ లేబర్తిలో అయింది కాబట్టి అదే గ్రామం ఓసీకి మారింది అనుకోండి, ఓసీ ఉమెన్ అయింది అనుకోండి, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీసీ కాన్సెప్ట్లో లేదా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారన్నది కాబట్టి పార్టీ పరంగా బీసీకి ఇస్తుంది టికెట్. అదే దానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు ఓసీ ఉమెన్కి టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు గ్రామంలో బీసీ వాళ్ళు చైతన్యం కాలే కాబట్టి, రాజకీయంగా చైతన్యం లేరు కాబట్టి, రాజకీయంగా చైతన్యం ఉంటున్నాం మా బీసీ ఓట్లు మా బీసీ వాళ్ళకే వేసుకుంటాం అనుకుంటారు. కానీ వాళ్ళు ఆ స్థాయిలో చైతన్యం కాలేదు కాబట్టి ఎవరైతే అగ్రకులాలు ఓసీ మహిళ నిలబడ్డారో ఆ మహిళకే, ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి వాళ్ళకు ఉంటుంది, అంతకుముందు ఇన్ఫ్లుయెన్స్ చేసారు కాబట్టి బీసీలు ఎస్సీఎస్లు వాళ్ళకే ఎక్కువ ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పుకోవడం అనేది దాంట్లో అర్ధరహితం అనేది ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇచ్చినా కూడా అది వృధా ప్రయాసే.
okay sir, thank you. ప్రజలకు ఉన్నటువంటి డౌట్లను క్లారిఫై చేసినందుకు ధన్యవాదాలు సార్.
ఓకే, నమస్తే.